వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. Indra Bhakti TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేడు మనం క్రోధినామ సంవత్సరంలో ఏలినాటి శని ఏ ఏ రాశులకుంది, అలాగే ఈ ఏలినాటి శని వల్ల ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు, వాటి యొక్క పరిహారాలు మొదలైనటువంటివి మనం తెలుసుకుందాం. ప్రధానంగా ఏలినాటి శని అనేటువంటిది అంటే ఏడున్నర సంవత్సరాల శని. ఇప్పుడు మీనరాశి వారికి ఏడున్నర సంవత్సరాల్లో దాదాపుగా నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అనేటువంటిది ఇంకా ఉన్నది. రెండు సంవత్సరాల రెండు నెలలు అనేటువంటిది అయిపోయింది. కనుక ఎక్కువ భాగం అనేటువంటిది ఇంకా ఉన్నది మీనరాశి వారికి. అంటే మొన్నటి వరకు పన్నెండవ స్థానంలో ఉన్నటువంటిది ఇప్పుడు జన్మాన వస్తూ ఉంటాడు. కనుక వీరు చాలా జాగ్రత్త వహించాలి. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్త అనేటువంటిది అవసరం. వీరు ప్రతినిత్యం కూడాను శనైశ్వర కవచ పారాయణం చదవండి. వీలైతే నిత్యము ఎవరైతే చేసుకోగలరో వారు నిత్యము రుద్రాభిషేకం చేసుకోవడం, ఇలాంటివి జరగడం వల్ల భగవత్ తీర్థం ప్రతినిత్యం తీసుకోవడం, దానివల్ల వారికి చాలా వరకు ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది తగ్గిపోతూ ఉంటుంది. ఇక దీనికి సంబంధించినటువంటి పరిహారం కూడా మిగతా రాశుల వాటి గురించి చెప్పిన తర్వాత పూర్తిగా చెప్తాను. కుంభరాశి. ఈ రాశి వారికి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు అనేటువంటిది పరిపూర్తి అయిపోయి ఇక రెండు సంవత్సరాల ఏడు నెలలు అనేటువంటిది ఉన్నది. కనుక వీరు చివరి దశలోకి వచ్చారు. మొదటి దశలో చాలా వరకు నాకు తెలిసినంత వరకు మొదటి రెండున్నర సంవత్సరాల్లో కానీ లేదా మధ్యలో ఉన్న రెండున్నర సంవత్సరాల్లో కానీ చాలా ఇబ్బంది పడి ఉంటారు. కొంతమందికి ఆర్థిక పరంగా, కొంతమందికి శారీరకమైన పరంగా, కొందరికి మానసికమైనటువంటి ఒత్తిడి, అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు, ఇలాంటివి రకరకాలైనటువంటి చిక్కులు, ద్రవ్య నష్టం ఇలాంటివి అనేటువంటివి సంభవించి ఉంటుంది. వాటి నుండి అలా సంభవించి ఉంటే వారికి చివరి దశలో చాలా మేలు చేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మకర రాశి వారికి ఒక మూడు మాసాలు అయిపోతే, అంటే మార్చు ముప్పయో తేదీ వరకు వారికి ఏలినాటి శని అనేటువంటిది ఉన్నది. అంటే దాదాపుగా ఏడు సంవత్సరాల రెండు మాసాలు అనేటువంటిది అయిపోయింది వారికి. ఒక్క మూడున్నర నెలలు మాత్రమే ఉన్నది. దానికి వారు చాలా ఇంతకాలం అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, అప్పులు మొదలైనటువంటి అన్నీ చేస్తున్నారు. అలాంటివన్నీ కూడాను ఒకే దెబ్బతో పోయేటటువంటి మార్గం కూడాను సుగమమయ్యేటువంటి పరిస్థితులు ఆ భగవంతుడు మనకు కల్పిస్తాడు. కనుక మకర రాశి, కుంభరాశి, మీనరాశి ఈ మూడు రాశుల వారికి ఈ క్రోధినామ సంవత్సరంలో ఏలినాటి శని ప్రభావం అనేటువంటిది ఉన్నది. మీనరాశి వారికి అధికంగా ఉంది. కుంభరాశి వారికి ఒక ఇరవై ఐదు శాతం ఉంది. తొంభై ఎనిమిది శాతం పరిపూర్తి అయిపోయి కేవలంగా రెండు శాతం మాత్రమే మిగిలినటువంటి వారు మకర రాశి వారు. వీరు ఈ మూడు రాశుల వారు కూడాను దీనికి వీరికి ప్రధానమైనటువంటి పరిహారం ఏమిటంటే ఇరవై ఒక్క వేల మార్లు శనీశ్వర జపం చేసుకోవడం. వీలైతే బ్రాహ్మణోత్తముని ద్వారా చేయించండి, లేదా మీరైనా స్వయంగా చేయండి. దానికి నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చరం అనేటువంటిది మంత్రాన్ని ప్రతినిత్యము కూడాను మీరు యథాశక్తిగా చేసి ఒక నలభై రోజుల, ఇరవై రోజుల, పదిహేను రోజుల అనేటువంటిది ఒక నియమం అనేటువంటిది పెట్టుకుని ఇరవై ఒక్క వేల మార్లు జపం చేయండి. లేదు ఇవేవి చేయలేము అనుకునేటువంటి వారు వాడేసినటువంటి గుర్రపు నాడును తీసుకుని వచ్చి ఆలయానికి తీసుకెళ్ళి అభిషేకం చేయించి మీరు ఒక ఇనుప పాత్రలో లేదా స్టీల్ పాత్రలో పెట్టేసి అభిషేకం చేయండి. అప్పుడు ప్రతినిత్యము కూడాను ఒక చెంచా నువ్వుల నూనె దానిపైన వేసి శం శనైశ్చరాయ నమః అనేటువంటిది ఇరవై ఒక్క మార్లు జపించండి. అయ్యా ఇది కూడా వీలు పడదు అనుకునేటువంటి వారు నిద్రలోంచి లేవగానే గుమ్మం బయటకు వచ్చేసి ఇనుప దీపపు కుందిలో లేదా స్టీల్ దీపపు కుందిలో నల్లబత్తితో కూడుకుని నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. తర్వాత నాలుగు నువ్వుల గింజలను నమిలి ఊసేసి ఇంట్లోకి వెళ్ళి కాలకృత్యాదులు తీర్చుకోవాలి. ఈ విధంగా ఆచరించుకొని తర్వాత వారి కాలకృత్యాలు అనేటువంటివి జరుపుకోవడం. ఇలా చేయడం వల్ల దాదాపుగా ఏలినాటి శని ప్రభావంలో డెబ్భై ఐదు శాతం వరకు తగ్గుతూ ఉంటుంది. ఇది సులభమైనటువంటి ఉపాయం. ఇవేవీ చేయలేము అది అవదనుకుంటే బ్రాహ్మణోత్తమాన్ని పెట్టడం, ప్రతి సంవత్సరం ఇరవై ఒక్క వేలు శనీశ్వర జపం, తర్పణం, హోమం, యథాశక్తి బ్రాహ్మణ భోజనం లేదా స్వయంపాక దానం ఇవ్వడం అయినా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని మీరు ఏలినాటి శని ప్రభావం నుండి విముక్తులు కావాల్సిందిగా కోరుచున్నాను.